M B B S in just sixteen lakhs. Kyrgyzstan, Central America, Russia, Georgia. Orbit Global Education.
Chalaki Chanti వెండి తెరకి బుల్లి తెరకి గ్యాప్ ఇచ్చారా వచ్చిందా? లైక్ ఎందుకు ఇవ్వాల్సి వచ్చింది ఇప్పుడు ప్రెసెంట్?
ఇక అదే చెప్తున్నా మళ్ళీ
మళ్ళీ ఆహా, సేమ్ అదే topic.
Same topic.
Okay okay.
మనం ఏదన్నా ఓ సినిమా ఆఫీస్కి వెళ్తే
అవును, అది ఇప్పుడు యాక్చువల్లీ నేను అదే అడగబోతున్నాను. లైక్ ఏదైనా మనం సినిమా ఇండస్ట్రీలో ఉండాలి అని అంటే చాలా ఒక క్వశ్చన్ అది. సినిమా ఇండస్ట్రీలో ఉండాలంటే లేకపోతే కొంచెం సక్సెస్ అవ్వాలంటే సినిమా ఆఫీసులకి వెళ్ళి నాకు సినిమా అవకాశం ఇవ్వండి అని అడగడం కానీ లేకపోతే వాళ్ళతో మంచిగా ఉండడం కానీ జరిగితేనే వాళ్ళు లైక్ ఇండస్ట్రీ కొంచెం సక్సెస్ అవుతుంది అంటారు. కానీ చల చలాకీ చంటికి ఏదో ఈగో అడ్డు పెట్టి కానీ లేకపోతే అడగడు ఏం చేయడు అనేది ఒక టాక్ ఉంది.
అక్కడ ఏంటది
ఈగో అడ్డు టాక్
టాక్ రైట్. అంటే నీకెవడో చెప్పాడు,
అవును.
ఇప్పుడు నీకుగా నువ్వు నాతో తిరిగితే నీకు తెలుస్తుంది.
అవును.
ఇప్పుడు ఎవడో చెప్పిన మాటలు నువ్వు నమ్మి నువ్వు నన్ను అడగకుండా లేదా నువ్వు నా గురించి తెలుసుకోకుండా నువ్వు ఎలా తీసుకుంటావు డెసిషన్? సింపుల్ ఫ్యాక్ట్, సింపుల్ చెప్తా. ఇప్పుడు నేను ఒక సినిమా ఆఫీస్కి వెళ్ళా, అక్కడ డైరెక్టర్ని డైరెక్టర్ పరిచయం, డైరెక్టర్ని అడిగా, ఆయన నాలుగు రోజులు డేట్లు ఇచ్చారు మనకి. కో డైరెక్టర్ని పిలిచారు, డేట్లు ఇవ్వండి అన్నాడు. కో డైరెక్టర్ అన్నాడు, రాసుకున్న నెంబర్ రాసుకున్నాను భయ్యా, మీకు తొందరగా ఫోన్ వస్తుంది. ఇప్పుడు ఈ సినిమా పలానా సినిమా ఆఫీస్ నుంచి నాకు డేట్లు వస్తుందనే ఆశతోటి మనం బతుకుతుంటాం, రైట్? అది రాదు. అది ఎందుకు రాదు అంటే దాని వెనక వంద కారణాలు ఉండొచ్చు. ఎలా అంటే ఆ కో డైరెక్టర్కి నేను పడకపోవచ్చు, లేదా ఇప్పుడు నేనేమంటా నాకు ఈగో అనే టైప్ ఆలోచిస్తే ఆబ్వియస్లీ ఒక ఆర్టిస్ట్ అనేవాడు తలుపు తీయంగానే ఇట్లా ఒంగోని ఒంగోని రాలేడు కదా. ఇప్పుడు ఆ ఒంగోని ఒంగోని రాకపోవడం కో డైరెక్టర్ నచ్చకపోవచ్చు. నేను కో డైరెక్టర్ అనట్లే, జనరల్గా చుట్టుపక్కల మనిషి
టీము
దానిలో ఎవడో ఒకడికి నచ్చకపోవచ్చు. దరిద్రానికి మన టైం స్లాట్ వాడి చేతిలోనే ఉండొచ్చు. వాడికి నచ్చపోక మనల్ని మనల్ని పిలవక మన ప్లేస్లో వేరే వాడిని పెట్టుండొచ్చు. లేదా వాడు వాడిని వేరే వాడిని ఎందుకు పెడతాడు, వాడికి వాడు నచ్చి ఉండొచ్చు. వాడికి వాడికి మధ్య వంద ట్రాన్సాక్షన్ జరిగి ఉండొచ్చు. Transaction in the sense లాట్ ఆఫ్ థింగ్స్.
అదే
సో ఇప్పుడు ఎవరిని తప్పు పట్టడానికి లేదు ఇక్కడ. మన బాధ్యతని మనం వెళ్ళి అడిగాం. అలానే ఒకే ఆఫీసుకి వంద రోజులు తిరగంగా,
అవును
వంద రోజులు తిరగంగా వంద రోజులు తిరిగేటప్పటికి వంద రోజులు ఏ ఆఫీస్కి వెళ్తాం? డైరెక్టర్ మనకి మహా క్లోజ్ అన్నప్పుడు వెళ్తాం.
అవును
ఆ డైరెక్టర్ ఇస్తాడు మనకి ఛాన్స్, ఎందుకంటే మనతోటి తిరిగాడు, మనకి మన గురించి తెలుసు, కనీసం ఒక డైరెక్టర్ మన మీద గుడ్ ఇంప్రెషన్ ఉందనుకో అతను కూడా ఇస్తాడు మనకి ఛాన్స్.
మనం ఏంటో తెలుసు. ఉమ్, ఉమ్,
కోడేటర్ వచ్చి చెప్పినా ఏదైనా చంటి వద్దండి సతాయిస్తాడండి అదంట ఇదంట అని చెప్పినా కూడా నాకు తెలిసిలేవా డేట్లు అంటాడు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఎందుకు? అతని గురించి కొద్దో గొప్ప, నా గురించి కొద్దో గొప్ప అతనికి తెలుసు.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు కొత్త డైరెక్టర్లు ఉన్నారు, వాళ్ళకి ఏం తెలుసు?
ఉమ్, ఉమ్,
తెలియదు. ఇప్పుడు నేను కనబడింది ఇప్పుడు నాకంటే ఏజ్ తక్కువ ఉన్నాడు, లేకపోతే నా తర్వాత ఇండస్ట్రీకి అసిస్టెంట్గా జాయిన్ అయ్యి ఇప్పుడు డైరెక్టర్ అయిపోయి హైలీ టాలెంటెడ్ డైరెక్టర్స్ అయిన తర్వాత అన్న చంటి నా బాగున్నావా అని పలకరించే వాళ్ళు కొంతమంది ఉంటారు.
Hmm. ఉమ్, ఉమ్,
నేనేమనుకుంటా అంటే సు- రెండు రెండు సినిమాలు హిట్ కొట్టారు కదా
ఉమ్,
అన్న చంటన్న అన్నప్పుడు మనం ఏం ఫీల్ అవుతాం, భయ్యా ఎలా ఉన్నారంటాం.
Hmm. ఉమ్,
ఇప్పుడు భయ్యా ఎలా ఉన్నారని మనం పిలిచిన తర్వాత భయ్యా అవుతా అవసరం లేదన్నా, నన్ను ఏదో పేరుతో నాకున్న పేరుతో పిలువ అంటాడు.
ఉమ్, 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 ఉమ్,
అలా కాదు భయ్యా అని లేదు వద్దన్నానా అంటాడు. ఇప్పుడు మనం పేరుతోటి పిలవడం మొదలెట్టాం.
ఉమ్, ఉమ్,
ఈ ఈ పక్కన ఉంటారు కొంతమంది.
ఉమ్,
ఇప్పుడు ఈ డైరెక్టర్కి నాకు జరిగిన కాన్వర్జేషన్ వీళ్ళకి తెలియదు.
అవును.
నేను పేరుతో పిలిచిన రావడం వల్ల ఇది ఒక సంఘటన జరిగింది చెప్తున్నా.
జరిగింది ఉమ్,
జరిగింది. నేను పేరుతో పిలవడం వల్ల ఈ పక్కన టీం హర్ట్ అయిందంట, అందుకని క్యారెక్టర్ తీసేశారు.
ఉమ్, ఏమ్మా.
ఇంకా గొప్ప విషయం చెప్తా. ఒక డైరెక్టర్ ఒక సినిమాలో కమిట్ అయిన తర్వాత ఒక డైరెక్టర్ ఫాదర్ అక్కడ కూర్చొని ఉన్నారు.
ఉమ్,
ఇప్పుడు అతను బోర్డు వేసుకోలేదుగా, నేను డైరెక్టర్ ఫాదర్ని అని.
ఉమ్, ఉమ్, ఉమ్,
మనం వెళ్ళాము, నార్మల్గానే ఉన్నాం, ఆ పక్కన నుంచే ఉన్నాం. మనం ఆయన సిగరెట్ తాగుతున్నాడు, నేను సిగరెట్ తాగుతున్నాను.
ఉమ్,
ఇప్పుడు ఆయన డైరెక్టర్ ఫాదర్ అని మనం తెలిస్తే మనం రెస్పెక్ట్ ఇచ్చి అయ్యో సారీ అంకుల్ అని చెప్పి మనం అటు వెళ్ళిపోతాం, లేదా లేదా అసలు అటు సైడే వెళ్ళాం.
ఉమ్.
నా పక్కన నుంచి సిగరెట్ తాగి ఈడేం ఆర్టిస్ట్ అని క్యారెక్టర్ని తీసేస్తాడు ఎవడైనా?
తీరు.
జరిగింది.
ఓకే. పెద్ద సినిమా ఇది పెద్ద
ఇలా చాలా జరిగాయి. నా ఒక్కడికి కాదు, ప్రతి ఆర్టిస్ట్కి జరుగుతాయి.
ఉమ్, ఆ,
ఇంకా ఏంటంటే భజన.
ఉమ్,
భజన కొట్టినంతసేపు నువ్వు ఎన్ని లంగా లఫూట్ పనులు చేసినా you are great.
ఉమ్,
భజన కొట్టకపోయి నువ్వు ఒక్క మంచి పని చేసినా అది వాడికి నచ్చలేదనుకోరా, నీ అంత గలీజ్గాడు ఇంకో లేడు.
ఉమ్,
ఇది ఆర్టిస్ట్ లైఫ్. ఓకే. మూడోది ఏంటంటే అసలు నువ్వు ఎలా ఉండాలంటే ఇక మీరే దిక్కబ్బా, ఇక మీలే మీ మీ వల్లే పుట్టుక నాది
ఉమ్, నా జీవితం మీ వల్ల నడుస్తుంది ఆ,
నడుస్తుంది అంతే. ఇక అసలు ఇక అసలు నేను నేను నేల వేస్ట్, నీ నేల.
వేస్ట్ ఆ,
మీరు నన్ను వజ్రంగా తయారు ఈ సినిమాతోటి డైరెక్ట్గా ఈ సినిమాలో క్యారెక్టర్ మీరు ఇవ్వడం వల్లే డైరెక్ట్ నంది ఆస్కర్కి వెళ్ళిపోతాను నేను అన్నట్టుగా డైరెక్టర్తో బిహేవ్ చేయాలి.
ఆ, ఉమ్.
అప్పుడు నీకు ఒక అద్భుతమైన క్యారెక్టర్ పడుతుంది.
అంటే ఇప్పుడు ఇండస్ట్రీలో టాలెంట్ని చూసేవారా ఆర్టిస్టులకి అవకాశాలు?
చూసి ఇవ్వరా అనే క్వశ్చన్ తప్పు అంటున్నా.
అచ్చా.
ఇప్పుడు బ్రహ్మానందం గారు చెప్పినట్టు ఆయనకంటే సీనియర్ ఆర్టిస్టులు ఉన్నారు, వాళ్ళు వెళ్ళిపోయే టైంకి ఆయన వచ్చారు. ఆయన తర్వాత చాలామంది ఉన్నారు ఆర్టిస్టులు. ఈయన ఈయన రన్నింగ్లో ఉన్నారు కాబట్టి ఈయన గ్యాప్ ఇచ్చినప్పుడు కొంతమంది ఆర్టిస్టులు హైలైట్ అయిపోయారు, రైట్?
ఉమ్, ఉమ్. అవును.
మళ్ళీ ఆయన ఫామ్లోకి వచ్చారు, మళ్ళీ నడుస్తుంది.
ఉమ్,
అట్లంటే పాత నీరు పోయి కొత్త నీరు వస్తూ ఉంటుంది.
అవును.